హాయ్ అండి, ఈరోజైతే ఉల్లిగారెలు ఆర్డర్ ఉన్నాయి. ఆల్రెడీ ఇది నేను సాల్ట్ వేసుకుని రుబ్బేసాను మినప్పిండి, మినపప్పు వేసాను, గ్రైండర్ వేసాను. ఇది దీంట్లోకి అయితే ఇప్పుడు కొత్తిమీర పచ్చిమిర్చి, ఇదిగోండి ఇది కొత్తిమీర పచ్చిమిర్చి ఇలా కట్ చేస్తాను, ఇవి వేసేస్తున్నాను కొత్తిమీర పచ్చిమిర్చిని. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా కట్ చేసాను. ఉల్లిపాయ ముక్కలు జీలకర్ర వేసేస్తున్నాను. ఇప్పుడు కలిపేద్దాం ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాతనే.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
ఇటు నుంచి ఉల్లిపాయ ముక్కలు అయితేనే కనిపిస్తాయి. కొంచెం.
మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా.
కలిపేస్తున్నానండి, మొత్తం అన్నీ కలిపేస్తున్నాను. ఎందుకంటే మొత్తం అంతా కలిపేసాను. ఇప్పుడు గారెలు వేసేద్దాం. గారెలు వేసేద్దామండి. ఇప్పుడు డైలీ బూర్లు ఉంటాయండి. అంటే ఇప్పుడు అన్ సీజన్ కదా, పెళ్ళిళ్ళు లేవు కదా, అందుకని తక్కువ ఉంటున్నాయి. కానీ డైలీ ఉంటాయి బూర్లు. ఈ బూర్లతో పాటు అప్పుడప్పుడు గారెలు, పాకం గారెలు, ఆవడ ఇలా ఉంటాయి. వీటిని ఇప్పుడు తిరిగేసేద్దాం. ఇదిగోండి వేగిపోయినాయి కదా బాగానే, తీసేస్తున్నాను ఇప్పుడు. ఇవి ఇవి తీసేసి నెక్స్ట్ ఇంకొక వాయి వేసేస్తాను. ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక వాయి వేసాను. ఇది తీసాను కదా, ఇది ఇంకొక వాయి వేసాను. ఇదిగోండి బాగా వేగిపోయినాయి కదా, ఇది కూడా తీసేస్తున్నాను ఇప్పుడు. వాయి కూడా అయిపోయిందండి, తీసేస్తున్నాను. అయిపోయినాయి గారెలు దీంతో. ఇదిగోండి ఉల్లిగారెలు ఏమో రెడీ అయిపోయినాయి, చూసారు కదా ఉల్లిగారెలు. వీటితో పాటు ఇంకా మనకి రెగ్యులర్గా ఉండే బూర్లు ఇవి కూడా రెడీ అయిపోయినాయి. Thank you, thank you for watching.